కువైట్కి వస్తాను, వీసా వీసా తీయండి ఎవరన్నా అని చెప్పి ఒక వీడియో పెట్టాను కదా. నాకు చాలామంది పరిచయం ఉన్నాయి కువైట్లో, బంధువులు కాకుండా బయట వాళ్ళు. నేను వాళ్ళు పెడతారేమో రాని నేను తీస్తాను వీసా అని చెప్పి అనుకున్నాను. కానీ నేను ఎవరి మీద అయితే ఎక్స్పెక్ట్ చేసినా వాళ్ళు ఎవరు పెట్టలేదు. కానీ బయట వాళ్ళు చాలామంది పెట్టారు, ఇంచుమించు పద్దెనిమిది మంది పెట్టారు. వాళ్ళ రేపు పొద్దున్న పేరు కూడా రేపు చెప్తాను, ఒక పెద్ద వీడియో చేస్తాను శ్రద్ధగా. మీరందరూ వీసా తీస్తారని చెప్పినందుకు thank you so much. నిజంగా మీ అకౌంట్ కూడా కొత్త, ఎప్పుడు చూడలేదు. మేము లైక్లు కొట్టుంటారు కానీ నాకు ఇప్పుడు కామెంట్ కూడా పెట్టిన అకౌంట్స్ కాదు మీకు, నాకు అంత ఐడియా కూడా లేదు. ఏదేమైనా రండి నేను తీస్తానని చెప్పారు కదా, thank you so much, thank you so much. కానీ ఒకటే చెప్తున్నా, కత్తర్ వదిలి నేను ఎక్కడికి వెళ్ళను, ఓకేనా? ఎందుకంటే ఖత్తర్లో ఉన్న ఫెసిలిటీస్ నాకు తెలిసి వేరే కంట్రీలో ఉండవేమో నా ఉద్దేశంలో నాకు. ఎందుకంటే హౌస్లో చేసామంటే హౌస్లో మేడ్ అయినా కానీ డ్రైవర్ అయినా కానీ కన్న బిడ్డలా చూస్తారు ఖత్తర్ వాళ్ళు. నేను చెప్తున్నా, పిల్ల అవని పిల్ల అవకపోని, అమ్మాయి అవని లేకపోతే కొంచెం పెద్ద ఆవిడ అవని కన్న బిడ్డలా చూస్తారు. డ్రైవర్ని కూడా నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కడో ఒక రెండు మూడు ఇల్లులు ఒకటి రెండు కొంచెం అటు ఇటు ఉండొచ్చు కానీ నైంటీ ఫైవ్ పర్సెంటే, నైంటీకి మించి పర్సెంట్ ఎక్కువ నాకు తెలిసి ఆడవాళ్ళని అయితే నిజంగా బిడ్డలా చూస్తారు. అసలు నేను చెప్తున్నా, ఇది ఈ విషయంలో ఖత్తర్ని కొట్టే దేశం లేదు. ఆడబిడ్డ వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డలా చూస్తారు. అరబడి తప్పుగా తప్పుడుగా చూడటం, తప్పుడు ఆలోచన అస్సలు ఉండదు నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్. ఆ ఒక పర్సెంట్ అక్కడ ఉండొచ్చుమో ఉండకపోవచ్చుమో నాకు తెలియదు, కానీ కానీ ఒక పర్సెంట్ వదలాలి కాబట్టి వదలండి అంతే. ఒక డ్రైవర్ని కూడా చాలా బాగా చూస్తారు. ఎందుకంటే నేను చేసిన ఖత్తరింట్లో ఎలా నన్ను ఎలా చూసేవారో నాకు తెలుసు, నేను ఎంత ఎంజాయ్ చేసేవారో నా ఇంట్లో నాకు తెలుసు. నేను పనిచేసిన నేను పనిచేసిన కృష్ణన్న, కుమారు, నేను, తర్వాత అందరికంటే ముందు నాతో పరిచయ పనిచేసిన అతను చనిపోయాడు, హరి హరికృష్ణ అని, హరి సారీ హరిప్రసాద్, హరికృష్ణ హరిప్రసాద్ అని చనిపోయాడు పాపం. అతను నేను పనిచేసేవాళ్ళం. అసలు మేము చేసిన ఎంజాయ్ నాకు తెలిసి ఇంటికాడ కూడా చేసి ఉన్నాం, ఇంటికాడ కూడా మేము చేసి ఉన్నాం అంత ఎంజాయ్. కత్తిరింట్లో పనిచేస్తానే తెల్లవారులు మెలకు ఉండేవాళ్ళు, ఏది తెల్లవారుజాము వరకు మెలకు ఉండి డ్యూటీ చేసేవాళ్ళు. ఎక్కడ మాకు అలసట ఉండేది కాదు, ఎక్కడ అరవై పడితే మాకు ఇబ్బంది ఉండేది కాదు. అది ఖత్తర్లో ఉన్నట్టు నాకు తెలిసి కువైట్లో ఉండదేమో, ఖత్తర్లో ఏ దేశంలో ఉండదేమో. చాలామంది అంటారు కదా కువైట్లో చేసిన వాళ్ళు ఖత్తర్ చేయలేరంటారు కదా, అది అవునో నిజం నాకు తెలియదు. కానీ ఖత్తర్లో చేసిన వాళ్ళు ఏ దేశంలో కూడా చేయలేరు. అంటే నూటికి నూరు శాతం అందరికీ బాగుంటుందని నేను చెప్పలేను. కానీ ఒక్కసారి అంటే ఖత్తర్లో ఒక రూల్ ఉంది, ఆ రూల్ను ఫాలో అయ్యామా మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదో, మనం నచ్చినట్టు మనం బతకొచ్చు. ఆ రూల్ని బ్రేక్ చేయకూడదు అంతే. ఒక రూల్ ఉంది, ఆ రూల్ని బ్రేక్ చేయకూడదు. ఆ రూల్ని బ్రేక్ చేయడం చెప్పు మనకు అంత ప్రొటెక్షన్ అంతా బాగుంటుంది. కత్తరింట్లో పనిచేసిన వాళ్ళు కత్తరింట్లో పనిచేసిన వాళ్ళు అయితే ఇంకైతే ఇంక వాళ్ళ లైఫ్ బిందాస్ అనమాట. నాకు తెలిసి మరి ఇది ఇది ఇంత లైఫ్ నాకు తెలిసి వేరే కంట్రీ ఉండదేమో.
నాకు తెలిసి కొన్ని కొన్ని ఇళ్ళు ఉన్నాయి. నాకు ఒక అక్క తెలుసు, ఆవిడ షేకెండ్లు చేస్తుంది. మీరు చెప్తే నమ్మితే నమ్మండి, ఆ అక్క ఏం వండుకుంటే అందులో ఎనిమిది మంది ఉన్నారు మన తెలుగు వాళ్ళు, ఎనిమిది మంది పైన ఉన్నారు. ఆ అక్క ఏం వండుకుంటే ఆ మేడం అదే తింటుందంట. వాళ్ళ కూర్చుని ఇది ఆడతారు కదా, చింతపక్కల ఇలా ఆడతారు, దాని పేరు గుర్తు రావట్లేదు. చదరంగంలో మన తెలుగు అంటారు కదా, గచ్చనకాయలు ఆట కాదు, చింతపక్కల వేసుకుంటారు కదా ఆ టైపు ఆట. ఆ టైపు ఆడితే వచ్చి కూర్చుంటుందంట ఆ మేడం వాళ్ళ దగ్గర ఎలాగ ఆడుతున్నారని చెప్పి. వాళ్ళు ఉప్మా వండుకుంటే ఉప్మా తింటుందంట, పులిహోర వండుకుంటే పులిహోర తింటుందంట, మామూలుగా ఉల్లిపాయ పులుసు పెట్టుకుంటే గుడ్డు వేసుకుని అదే తింటుందంట. వాళ్ళు అక్క చెప్తుంటే నేను ఆశ్చర్యపోతాను అనమాట. అక్క అంటే చాలా పెద్ద ఆవిడ, ఆ ఇంట్లో ఇంచుమించు ముప్పై సంవత్సరాలు పని చేస్తుంది ఆ ఇంట్లో. అలా ఉంటుంది నాకు తెలిసి, అలా ఉంటుంది. కానీ కువైట్కి ఖతర్కి చిన్న ఫరక్ ఏంటంటే, మజీస్లో భోజనం పెట్టినప్పుడు కువైట్లో అయితే స్టార్టింగ్ తినేయమంటారు అనమాట. ఏంటి అరబులతో కూర్చుని. ఖతర్లో అయితే అది ఒక్క విషయంలో అయితే నాకు కాదు, ఖతర్లో అయితే వాళ్ళు తిన్న తర్వాత మనం తీస్తున్న అది పెద్ద విషయం కదా. అది ఏదో ఒక దేశంలో ఒక విధానం. కానీ ఆడపిల్లకి ఇచ్చే విలువ ఖత్తర్లో నాకు తెలిసి వేరే దేశం నాకు నాకు తెలిసి ఎవరన్నమాట. ఎందుకంటే అరబోడు కన్న కూతురు అనుకుంటాడు కానీ ఇంకో ఉద్దేశంతో చూడ్డు. ఎంత అందంగా ఉన్నాయి, ఎంత అప్సరసలుగా ఉన్నాయి, పెళ్ళవని పెళ్ళి కాకపోని అప్సరస అప్సరస అంటే ముట్టుకుంటే పాలు చేస్తారు చూసినా అంత అందంగా ఉన్నాయి. అరబోడు కూతురులా చూస్తాడు. ఆ ఒక్కటి ఉంది ఖత్తర్లో. డ్రైవర్ని కూడా ఇసుక ఏదో ముద్దు వచ్చినప్పుడు సంకన్నప్పుడు డ్రైవర్ వచ్చిన అప్పుడప్పుడు విసుగు పడతారు డ్రైవర్ మీద, సహజమే, ఎవరి మీద విసుగు పడతారు, అది సహజమే. కానీ మనకంటూ ఫుడ్ విషయంలో, మన సాలరీ విషయంలో నాకు తెలిసి ఖత్తర్ని కొట్టే దేశం ఇంకోటి ఉండదు. నేను సరదాగా పెట్టిన వీడియో చేసుకున్నంతకాలం ఖత్తర్లో చేసుకుంటాను. ఒకవేళ ఇంకా అయిపోయింది ఇక్కడ మన వల్ల కాదనుకుంటే ఇంటికాడ ఈ ఐస్ అమ్ముకుంటాను కానీ ఇంకో దేశం వల్ల, ఇది నిజం. ఈ ఐస్లో లేకపోతే జామకో ఏదోటి ఏదో చిన్న చిత్తగా ఏదో పని చేసి బతికేస్తున్నాము కానీ ఇంకో దేశం వెళ్ళి ఉద్దేశం అయితే లేదు, ఇది నిజం. కానీ చాలామంది నాకు ఇన్బాక్స్లో మెసేజ్ పెట్టారు, thank you so much. కానీ నేను ఎక్స్పెక్ట్ చేసిన కొంతమందికి, ఎందుకంటే నాకు బాగా క్లోజ్ పరిచయాలు ఉన్నాయి. ఈ రీసెంట్గా కూడా చాలామంది పరిచయం అయ్యారు. ఈ రీసెంట్గా ఈ ట్వంటీ ఫైవ్లో టూ జీరో ట్వంటీ ఫైవ్లో కూడా చాలామంది కొత్త, ఎంత అంటే బాగా క్లోజ్ అనమాట. అలాంటి వాళ్ళు కూడా మెసేజ్ పెడతారు అనుకున్నాను ఇన్బాక్స్కి వచ్చి, వాళ్ళు ఎవ్వరు పెట్టలే, కొత్త అకౌంట్లు. అసలు వాళ్ళు నాకు ఆ అకౌంట్లో కూడా నాకు ఐడియా కూడా లేదు, నాకు కామెంట్ పెట్టారో లేదో, టిక్ లైక్ కొట్టారో కూడా నాకు తెలియదు. అలాంటి కొత్త అకౌంట్లు నాకు నిజం చెప్తాను, వాళ్ళు ఇన్వైట్ చేశారు నన్ను, నువ్వు రా వస్తా అంటే మేము కంపల్సరీ తీస్తాం, పలానా చోట పలానా చోట పలానా చోట ఉందని చెప్పి. ఒక బ్రదర్ అయితే ఏదో పేరు చెప్పాడు, కుర్తుబా కుర్తుబాలో ఉందని చెప్పాడు. మంచి వేసాన్న చాలా బాగా చూస్తారా అరబీ వాళ్ళు, వంటకట్ట అంతా మన తెలుగు వంట ఆవిడ వంటకట్ట అంతా బాగా చేస్తారని చెప్పుకొచ్చాడు మెసేజ్లోనే. రేపు పొద్దున్న ఒక పెద్ద వీడియో చేసి పెడతాను, ఫుల్ లెంత్ వీడియో చేసి పెడతాను మొత్తం ఎవరెవరు పెట్టారని చెప్పి. ఎందుకంటే నేను ఎక్స్పెక్ట్ చేసి కొంతమందికి వాళ్ళు పెడతారని చూశాను. అంటే బంధువుల వాళ్ళు కాదు, మామూలు టిక్టాక్లో పరిచయమైన వాళ్ళు. కానీ వాళ్ళు ఎవరు పెట్టలేదు, కొత్త అకౌంట్ పెట్టారు, సరేనా. Thank you so much, thank you so much. నేను ఎలాంటి అంటే నేను హెల్ప్ అడిగితే హెల్ప్ చేస్తానని సరిపోతుంది. మీకు హెల్ప్ అయినప్పుడు నేను కంపల్సరీ చేస్తాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఎవరు నాకు మిరపకాయ బజ్జి ఇప్పించడంకో ఆడికి నేను మిరపకాయ బజ్జి ఇప్పించాను, కోడిగుడ్డు బజ్జి ఇప్పిస్తాను అనమాట. ఆ టైప్ అనమాట. నేను చెప్తున్నా, నేను మాట వరుసకి హెల్ప్ అడిగితే హెల్ప్ అడిగంటే చేస్తానంటే సరిపోద్ది, నాకు అవసరం లేదు. కానీ మీకు అవసరమైనప్పుడు బట్టి నేను మర్చిపోను అనమాట. అది నా దగ్గర ఉన్న quality. Thank you so much, thank you so much.